Hi guys, welcome back to my channel Lucky Lakshman. ఏంటి ఏంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అమ్మ అయితే అరిసెలు చేస్తుందనమాట. పండక్కి చేసింది, కానీ అవి అయిపోయాయి అనమాట. ఊరికే ఒక కేజీ చేసుకుందాం నాన్న అని చెప్పి ఇంట్లోనే చేసుకుంటున్నాం అనమాట. నేను, మా అమ్మ, మా పెదమ్మ, మా చెల్లి అనమాట. అయితే ఫస్ట్ మార్నింగ్ లేయంగానే, అర్లీ మార్నింగ్ లేయంగానే బియ్యం నానబెట్టుకునింది అనమాట. కడిగి రెండు మూడు సార్లు అట్లాగా వడకట్టి పెట్టిందనమాట. వడకట్టి పెట్టేసి అప్పట వాటర్ అంతా బౌల్లోకి ది కిందకి దిగుతాయి అనమాట. దిగిన తర్వాత ఒక బాక్స్కి వేసుకొని, అదే దానికి వేసుకొని టిఫిన్కి వేసుకొని తర్వాత మిషన్ దగ్గరికి తీసుకెళ్తారనమాట. పిండి ఆడించుకొని తీసుకొని వస్తారనమాట. తీసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో అరిసెలు అనేటివి ప్రిపేర్ చేస్తారనమాట. చాలా టేస్టీగా వస్తాయండి కొబ్బరి అరిసెలు, చాలా అంటే చాలా బాగా వస్తాయి ఇవి. ఆ పిండి తీసుకెళ్ళిన తర్వాత ఆడించుకోరానాటికైతే వెళ్ళింది.
అయితే
పిండి అయితే ఆడించుకొని వచ్చేసింది అనమాట అమ్మ. ఆ తర్వాత మిక్సీ చెడిపోయిందని మిక్సీ చెడిపోయింది ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అయితే రోట్లో వేసి కొబ్బరి, ఏలక్కాయలు దంచుతూ ఉందన్నమాట అమ్మ. అయితే దాన్ని మెత్తగా మిక్సీకి పట్టినట్టు దాన్ని మిక్సీకి పట్టినట్టు మెత్తగా దంచాలన్నమాట. మెత్తగా దంచేసి పిండి మూత ఆవిరి పోకుండా గట్టిగా పెడుతుందనమాట. అంటే ఆవిరి పోతే అప్పచ్చి అదే అరిసెలు బాగా రావన్నమాట. అవి మెత్తంగా దంచిన తర్వాత పిండిలో కలిపేసుకొని, లేదంటే పాకంలో అయినా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. తర్వాత మెత్తంగా అయిన తర్వాత పిండిలో అయితే కలుపుతుందనమాట అమ్మ. పిండిలో కలిపిన తర్వాత తర్వాత బెల్లాన్ని నలగొ బెల్లాన్ని నలగొట్టుకొని చిన్న చిన్న పులుకులుగా తీసి పెట్టుకొని, తర్వాత పెద్దవి ఉన్నా పర్లేదు, మరీ అంత చిన్నవిగా మిడిల్ సైజులో తీసి పెట్టుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి.
ఆ తర్వాత బెల్లాన్ని నలగొట్టుకోవాలన్నమాట. బెల్లం చిన్న చిన్నవిగా, మరీ అంత పెద్దవి ఉన్నా పర్లేదు, కొంచెం చిన్న చిన్నవిగా తీసి పెట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ తర్వాత రెడీగా మనం పొయ్యి మంటేసుకొని పెట్టుకొని పెట్టుకోవాలి.
ఆ తర్వాత పాకం పట్టేటప్పటికి బెల్లాన్ని నలగొట్టుకొని రెడీగా ఉంటే పాకానికి బాగా వస్తుంది. తర్వాత అన్నీ తీసి ముక్కలు ముక్కలుగా తీసి, అదే బెల్లం గడ్డలు గడ్డలు అనేటివి లేకుండా, మరీ అంత గడ్డలు లేకుండా తీసి పెట్టుకున్నారు.
అమ్మ పొయ్యి మంటేసి రెడీగా దబర పెట్టేసింది అనమాట. అంటే నీళ్ళ దబర, అది నీళ్ళు కాసుకునే దబరైనా పెట్టుకోవచ్చు. పల్లెటూరు వాళ్ళు అయితే అలానే పెట్టుకుంటారు.
తీసి పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసింది, కొంచెం ఆయిల్ వేసి తర్వాత వాటర్ పోసి బెల్లం మనం దంచాం కదా, ఆ బెల్లం గడ్డల్ని దాంట్లో నూనెలో పాకంలో పాకం పడుతుంది అనమాట. రెడీగా పాకం పట్టాలన్నమాట. పాకం పట్టేసి తర్వాత పొయ్యి దగ్గర ఎంత సెగ పుడుతున్నా కూడా మా అమ్మ పొయ్యి కాడ కూర్చొని నీట్గా వైనంగా చేసుకున్నదనమాట. పల్లెటూరు పల్లెటూరు స్టైల్లో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి నేతి అరిసెలు అయితే, చాలా బాగుంటాయి కూడా టేస్టీగా. అయితే ఒకసారి వీడియో అయితే మీకు చూపిద్దాము ఎలా ఉంటుంది అని అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎలా వచ్చిందో అయితే తెలియదు, కానీ బాగుంటుంది, తీసి పెడితే తెలుస్తుంది పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది అని చెప్పి.
వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, మా మా పెదమ్మ పాకం పడుతుందనమాట. చాలా బాగా పడతారు మా పెదమ్మ. మా అమ్మ పొయ్యి ఊదుతూ ఉంది, పాకం వస్తుందా లేదా అని చూస్తూ ఉన్నారు. రెండు మూడు సార్లు చూశారు. మూడోసారి పాకం అయితే బాగా వచ్చిందనమాట. పాకం లేత అదే లేత పాకం అని అంటారు కదా పెద్దవాళ్ళు, అలాగా లేత పాకం వచ్చింది. అది అమ్మకు చూపిస్తుంది, చూడు వచ్చింది అని అని చెప్పి చూపించి ఆ తర్వాత పిండి వేద్దాము అని అని చెప్పి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే కొంచెం అదే సౌండ్ రోడ్లో బండ్లు పోవడం అట్లాగా సౌండ్ వస్తుందని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి నేతి అరిసెలు అయితే. ఫుల్ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి ఎలా చేస్తున్నారో. నేతి అరిసెలు అయితే పల్లెటూరు స్టైల్ అయితే ఇలా చేస్తారనమాట. దించారు, పాకం అయితే రెడీగా అయింది, రెడీ అయింది. తర్వాత ఇంకా పిండి వేయాలన్నమాట. అమ్మ వాళ్ళు అవన్నీ మాట్లాడుకుంటున్నారు, పిండి వేయాలి అక్క ఇంకేద్దామా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అవన నువ్వులు వేసారు, నువ్వులు వేసి టేస్ట్ కోసం నువ్వులు వేసారనమాట. నువ్వులు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అదే తెల్ల నువ్వులు వేసారు. నువ్వులు వేసి పాకంలో కలిపెడతా ఉన్నారనమాట అమ్మ వాళ్ళు. అప్పుడు కలిపెడతా ఉన్నారనమాట, పిండేసి కలిపెడతా ఉన్నారు. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలన్నమాట, మనం వేయలేమన్నమాట. అమ్మ వాళ్ళు అయితే వేయగలుగుతారు. అమ్మ పెదమ్మ అయితే పాకం అయితే పట్టేసి మొత్తం పిండి వేసి బాగా కలుపుతున్నారనమాట. పాకంలో పిండి అనేది బాగా కలిసి మనకి పాకానికి ముద్ద అనేది ఏర్పడాలన్నమాట. లేత పాకం పట్టారనమాట. లేత పాకం అంటే చాలా బాగుంటుంది, కొబ్బరి అవన్నీ వేసారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. అప్పుడు పల్లెటూరు స్టైల్లో అయితే ఈ విధంగా అయితే చేస్తారండి నేతి అరిసెలు. చాలా అంటే చాలా బాగుంటాయి. పల్లెటూరు స్టైల్లో అయితే ఎలా చేస్తారనేది మీకైతే చూపిస్తున్నాము. వీడియో అయితే క్లియర్గా వచ్చిందో రాలేదో అయితే తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అయితే తర్వాత ప్లేట్కి నూనె పూసుకొని తర్వాత పిండి ఆరబెట్టుకోవాలన్నమాట. అంటే ప ఎక్కువసేపు ఆరకూడదు పిండి బౌల్లో అదే ప్లేట్లో తీసుకొని, అంటే మనం తొందరగా అద్ది వేయాలి కదా.
తర్వాత అట్లా పూసేసి నూనె ప్లేట్కి అంత పూసేసి పాకం అనేది ఆ ముద్ద చాలా టేస్ట్.
అప్పుడు కాలం వాళ్ళు అయితే అలానే టేస్ట్గా ఉంటుందండి. అప్పుడు కాలంలో వాళ్ళు అయితే తింటారు కదా, నాకు కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరికీ నేను మా చెల్లి అయితే పాకం పడుతూనే ఉన్నారు, మేము తింటానే ఉన్నాం అనమాట. ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పి అమ్మ అంటా ఉంది. అయితే ఒక బౌల్లో కూరగిన్నెలు అనేది నూనె తీసుకున్నారు. నూనె తీసుకొని పెదమ్మ ఫస్ట్ ఒక ముద్ద తట్టి వేద్దాం ఉన్నానా అని చెప్పి అన్నారు. తర్వాత వేసారు. ఫస్ట్ అదే దిష్టి అంటారు కదా, దిష్టి తీయడానికైతే తీస్తుందన్నమాట. ఫార్మాలిటీస్ అయితే ఇంకా ఉన్నవి, అవి అప్పట్లాగే పెద్దవాళ్ళు కదా చాలా బాగా చేస్తారు. అయితే తీసి అప్పుడు దిష్టి తీస్తారు చూడండి ఎంత బాగా తీస్తారో. దిష్టి తీసి నాలుగు మూలల దిష్టి తీసి తర్వాత అది పక్కన పడేస్తారు. అంటే నూనె ఫస్ట్ టైం ఎవరు పెట్టారో బాండీలు వాళ్ళే దించాలన్నారు కదా అప్పట్లో, అట్లాగే పెట్టారు అన్న అనమాట. అయితే దిష్టి తీస్తారు చూడండి ఎలా తీస్తారో.
చూడండి ఎలా తీస్తున్నారో. అలా అని అలా అనేసి పిండికి పాకానికి దిష్టి తీసేసి తర్వాత పక్కన పడేస్తారనమాట అది. తర్వాత నెక్స్ట్ నుంచి మనము అరిసెలు అనేటి తట్టి నూనెలో వేసుకోవాలన్నమాట. ఎంత ఫాస్ట్గా తట్టేస్తారో చూడండి మా పెదమ్మ, చాలా ఫాస్ట్గా వేసారండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయిందండి. చాలా బాగా చేశారు. చూడండి ఎలా వేస్తున్నారో చూడండి. అలా తట్టి అలా అనేసి రౌండ్గా చేసుకొని, కొబ్బరి అప్పచ్చు కాబట్టి మధ్యలో హోల్ అయితే పెట్టబడలేదన్నారు, అందుకని మా చెల్లి మా పెదమ్మ తడుతూ ఉన్నారు. చూడండి ఎలా వేస్తారు. నూనెలో అయితే వేస్తారనమాట. ఇప్పుడు నూనె బాగా కాగింది. చూడండి ఎలా వేస్తున్నారు. వేసేసారు. ఫస్ట్ అరిసె అయితే వేసేసారనమాట నూనెలో. చూడండి పైకి ఎలా వచ్చేసింది. నూనె అయితే బాగా కాగుందనమాట. మా చెల్లి కూడా రెడీ అయిపోయింది, రెడీ చేసేసింది. అయితే అరిసెలు అయితే స్టార్ట్ చేసేసారు వరుసగా. అయితే ఇంకా పిండి స్టార్ట్ చేసేసారు కాబట్టి ఇంకా ఫస్ట్ ఫస్ట్గా వేసేస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవరే టైం పట్టిందండి అంతే, అంతకుమించి ఎక్కువ టైం పట్టలేదు. ఫస్ట్ ఫస్ట్గా వేసేస్తున్నారు. చూడండి ఎలా వేస్తున్నారు. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే అది కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్గా ఉండేసరికి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. తర్వాత అయితే మా పెదమ్మ మా మా చెల్లి అయితే చూడండి ఎలా తట్టేస్తున్నారో. నేనైతే వీడియో తీస్తున్నాను, అందుకే వీడియోలో నేను కనిపించట్లేదు. చూడండి ఎలా తడుతున్నారో. నూనెలో అయితే మా మా చెల్లి తడుతుంటే మా పెదమ్మ నూనెలో వేస్తూ ఉండింది అనమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యిందనమాట. పొయ్యి మీద అప్పట్లో పొయ్యి మీద చేసేవాళ్ళు, ఇప్పుడు అంతా గ్యాస్ కదండి. మా పొయ్యి మీద చేసుకుందామమ్మా అని చెప్పి నేను, మా అమ్మ, మా చెల్లి, మా పెదమ్మ కూర్చొని పొయ్యి మీద కాల్చుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటాయండి నేతి అరిసెలు. కామెంట్ చేయండి మీకు పొయ్యి మీద అదే అదే పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారు అనేది మీకు కూడా కొంచెం తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. చూడండి ఎలా చేస్తున్నారు. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే తెలియాలి పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారు అని అని చెప్పి వీడియో అయితే మేము మాకు వచ్చినంతలో వీడియో అయితే తీసి చూపిస్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే అరిసెలు అయితే తయారైపోయాయి. ఎలా ఉన్నాయో చూడండి. మా అమ్మ, మా పెదమ్మ, మా చెల్లి, నేను కలిసి చేసాము.